నేను న్యాయానికి కోసం మొత్తం రోడ్డు మీద వేసేసిండు. అట్లా ఇరవై లక్షలు నా దగ్గర తీసుకుని బంగారం తీసుకుడు, నాలుగు కిలో నాలుగున్నర కిలోల వెండి తీసుకొని ఇప్పుడు నా రోడ్డు మీద వేసి నా ముంగలికి వస్తలేడు సార్ మా ఆయన. నా పదే రోజులు ఉన్నాడు ఇండియాలో, ఎక్కువ రోజులు కూడా లేడు. ఆ పది రోజుల్లో ఫస్ట్ ఫస్ట్ డే కూడా అసలు తాను నన్ను ముట్టుకోడు, చెయ్యడు, నువ్వు నాకు వద్దంటాడు, నేను నీతో ఉండను అంటాడు స్టార్టింగ్ నుంచి కూడా. అదంతా చేసిన తర్వాత టెన్ డేస్కి యూఎస్కి వెళ్ళిపోయింది సార్. యూఎస్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా లెవెన్ మంత్స్ నన్ను తీసుకెళ్ళలేదు అసలు. యూఎస్కి నువ్వు రావద్దు అని చెప్పి వీసా.
నా పేరు బంటారం మమత. మా ఆయన మా ఆయన లెంకలపల్లి మణిదీప్, మా అత్త లెంకలపల్లి భాగ్య, మా మామ లెంకలపల్లి సురేష్, మా మరిది లెంకలపల్లి అక్షయ్. సార్ నాకు నైన్ నైన్టీన్ మంత్స్ బ్యాక్ పెళ్ళైంది సార్. పెళ్ళైనాక నుంచి నన్ను వరకట్నం కోసం మస్తు వేధిస్తున్నారు సార్. మా మమ్మీ అట్లయినా పెళ్ళప్పుడు ఇరవై ఐదు తులాల బంగారం, నాలుగున్నర కేజీ నాలుగున్నర కిలోల వెండి పది లక్షలు ఇచ్చింది సార్. మళ్ళీ అయినా అలాగా ఎనిమిది తులాల బంగారం పెట్టింది. అయినా కూడా వాళ్ళకి వరకట్నం కావాలి. అట్లానే నన్ను పదకొండు నెలలు అమెరికాకి తీసుకోపోలే. తర్వాత మా మమ్మీ మళ్ళీ ఐదు ఐదు లక్షలు కావాలి, అట్లయితే నేను అమెరికా తీసుకోవద్దు అంటే కట్నం కాకుండా మళ్ళీ ఐదు ఐదు లక్షలు రెండు సార్లు పంపించింది సార్. అప్పుడు నన్ను అమెరికా తీసుకొని పోయిండు. ఆడ కూడా ఐదారు మంది అబ్బాయిలతో నన్ను నుంచి మస్తు వేధించి తిండి పెట్టకుండా ఇది చేస్తే నేనే పార్ట్ టైం చేసుకొని బతికినా.